Hi viewers, welcome to Politikos Big Story. This is your Kavitha. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి డిసెంబర్ ఏడు నాటికి ఏడాది పూర్తి కావస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తి కావస్తున్నందున ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు రెండు వేల ఇరవై నాలుగు నిర్వహిస్తున్నారు. ప్రజా విజయోత్సవాల్లో భాగంగా డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు ఘనంగా కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించింది. ఈ తొమ్మిది రోజుల్లో పలు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జరగనున్నాయి. అందులో డిసెంబర్ ఒకటిన విద్యాశాఖ కార్యక్రమాల్లో భాగంగా రెండో దశ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలకు శంకుస్థాపన, విద్యార్థుల కోసం వ్యాసరచన పోటీలు, సీఎం కప్ క్రీడా పోటీల ప్రారంభం ఇవి డిసెంబర్ ఎనిమిది వరకు జరుగుతాయి. డిసెంబర్ రెండున వైద్యం, ట్రాఫిక్ అంశాల్లో భాగంగా పదహారు నర్సింగ్, ఇరవై ఎనిమిది పారామెడికల్ కాలేజీలు, రెండు వందల పదమూడు కొత్త అంబులెన్సులు, ముప్పై మూడు ట్రాన్స్జెండర్ క్లినిక్లు ప్రారంభిస్తారు. ట్రాఫిక్ వాలంటీర్లుగా ట్రాన్స్జెండర్ల కోసం పైలట్ ప్రాజెక్టు. డిసెంబర్ మూడున అభివృద్ధి పనుల ప్రారంభం, హైదరాబాద్ రైజింగ్ కార్యక్రమాలు, ఆరాంఘర్ జూ పార్క్ ఫ్లైఓవర్, నూట యాభై కోట్ల రూపాయల విలువైన సుందరీకరణ పనులు ప్రారంభం. డిసెంబర్ నాలుగున అటవీశాఖ కార్యక్రమాల్లో భాగంగా తెలంగాణ ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ భవన నిర్మాణానికి శంకుస్థాపన, వర్చువల్ సఫారీ, వృక్ష పరిచయం కేంద్ర ప్రారంభం, అటవీ శాఖలో తొమ్మిది వేల ఏడు మందికి నియామక పత్రాల అందజేత. డిసెంబర్ ఐదున మహిళా అభివృద్ధిలో భాగంగా ఇందిరా మహిళా శక్తి బజార్ ప్రారంభం, స్వయం సహాయక గ్రూపుల్లో చర్చలు, మేడ్చల్, మల్లేపల్లి, నల్గొండ అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లు, ఘట్కేసర్లో బాలికల ఐఐటి కాలేజీ ప్రారంభం. డిసెంబర్ ఆరున విద్యుత్ రంగం అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా యాదాద్రి పవర్ ప్లాంట్లో విద్యుత్ ఉత్పత్తి ప్రారంభం, రెండు వందల నలభై నాలుగు విద్యుత్ ఉపకేంద్రాల శంకుస్థాపన. డిసెంబర్ ఏడున విపత్తు నివారణ కార్యక్రమాల్లో భాగంగా స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ప్రారంభం, పోలీస్ బ్యాండ్ ప్రదర్శన, తెలంగాణ కళా ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలు మొదలై మూడు రోజుల పాటు కొనసాగుతాయి. డిసెంబర్ ఎనిమిదిన స్పోర్ట్స్ వర్సిటీ కార్యక్రమాల్లో భాగంగా ఏఐసిటికి భూమి పూజ, ఏడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రాజెక్టులు, నూట ముప్పై కొత్త మీ సేవల ప్రారంభం, యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీకి శంకుస్థాపన. డిసెంబర్ తొమ్మిదిన కార్యక్రమాల్లో భాగంగా లక్షల మంది మహిళా శక్తి సభ్యుల సమక్షంలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ, ట్యాంక్ బండ్ మీద ముగింపు వేడుకలు, drone show, fire works, art gallery, వివిధ స్టాళ్ల ఏర్పాటు కూడా చేయనున్నారు. కాగా తెలంగాణ ఇచ్చిన పార్టీని తిరస్కరించిన ప్రజలను కాంగ్రెస్ వైపు ర్యాలీ చేయడంలో, జవసత్యాలను వదిలిన కాంగ్రెస్ పార్టీని బతికించి అధికారంలో కూర్చోబెట్టడంలో revanth reddy కీలక పాత్ర పోషించాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అలుపెరగని పోరాటమే వారధిగా జడ్పీటీసీ సభ్యుడి నుంచి అంచెలంచెలుగా ఎదిగిన అనుముల revanth reddy కాంగ్రెస్ విజయంలో క్రియాశీలక పాత్ర పోషించారు. రెండు వేల ఆరులో జడ్పీటీసీ సభ్యుడిగా గెలుపొందిన ఆయన పదిహేడేళ్లలోనే ఓ పార్టీని విజయపదంలో నడిపించిన నేతగా ఎందరికో అందని ద్రాక్షగా మిగిలిన ముఖ్యమంత్రి పదవిని అధిరోహించారు. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన తరువాత రెండు వేల ఇరవై ఒకటిలో పీసీసీ పగ్గాలు చేపట్టిన ఆయన రాష్ట్రంలో పార్టీకి ఊపిరులూదారు.
ఉద్వేగపూరిత ప్రసంగాలతో శ్రేణుల్లో ఉత్సాహం నింపారు. ప్రజల్లో ఆదరణ సంపాదించారు. గడిచిన ఎన్నికల్లో పార్టీ తరఫున హెలికాప్టర్ సుడిగాలిలా పర్యటించారు. కేసీఆర్తో ఢీ అంటే ఢీ అని నెల రోజుల్లో ఏకంగా ఎనభై మూడు ప్రచార సభల్లో పాల్గొని పార్టీని విజయ తీరాలకు చేర్చారు. గతంలో మంత్రి పదవి చేపట్టిన అనుభవం కూడా లేని revanth reddy ఏకంగా ముఖ్యమంత్రి అయ్యారు. డిసెంబర్ ఏడు హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో revanth reddy అనే నేను అంటూ ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఈ క్రమంలో అసలు ఈ ఏడాది పాలనలో కాంగ్రెస్ పాలన ఎలా సాగింది, సాధించిన విజయాలు, ఎదురైన అపజయాలు, ప్రజలు ఈ పాలన గురించి ఏమనుకుంటున్నారు తదితర విషయాల గురించి తెలుసుకుందాం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించడంలో ఆరు గ్యారంటీ హామీలు బాగా పనిచేశాయి. మరీ ముఖ్యంగా మహిళా సాధికారత దిశగా కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. మహాలక్ష్మి పథకంలో గృహిణులకు రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం ఉన్నాయి. అయితే కాంగ్రెస్ అధికారంలోకి రాగానే మొదట ఈ మహాలక్ష్మి పథకాన్ని అమలు చేసింది. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సదుపాయాన్ని కల్పించింది. ఇలా ఇచ్చిన మాట నిలబెట్టుకుని మహిళలకు మరింత దగ్గరైంది రేవంత్ సర్కార్. ప్రస్తుతం లక్షలాది మంది మహిళలు బస్సుల్లో డబ్బులు చెల్లించకుండానే ఉచిత ప్రయాణం చేస్తున్నారు. ఇది రేవంత్ సర్కార్ సాధించిన మొదటి విజయం అనే చెప్పాలి. ఇక మహిళలు, మరీ ముఖ్యంగా గ్రామీణ గృహిణులు కట్టెల పొయ్యితో కుస్తీ పడి ఆరోగ్యాన్ని చెడగొట్టుకోకుండా ఉండేందుకు రేవంత్ సర్కార్ సబ్సిడీ ధరకు గ్యాస్ సిలిండర్ అందిస్తోంది. కేవలం ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ను అందిస్తామన్న హామీని నెరవేర్చింది. ఇది కూడా రేవంత్ సర్కార్ సాధించిన విజయమే అని చెప్పాలి. ఇక రెండోది గృహజ్యోతి పథకం అమలు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో గృహజ్యోతి ఒకటి. అంటే పేద మధ్యతరగతి ప్రజలకు కరెంటు బిల్లు నుండి ఉపశమనం కలిగించేలా ఈ పథకాన్ని రూపొందించారు. రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వినియోగించుకునేవారు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరమే లేదన్నమాట. ఈ పథకాన్ని కూడా అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాదిలోపే అమలు చేసింది రేవంత్ సర్కార్. ఇక మూడోది రైతు రుణమాఫీ. ఈ ఏడాది పాలనలో రేవంత్ సర్కార్ సాధించిన అతిపెద్ద విజయం రైతు రుణాల మాఫీ. ఎన్నికల సమయంలో రెండు లక్షల రూపాయల లోపు వ్యవసాయ రుణాలను మాఫీ చేస్తామని రైతులకు హామీ ఇచ్చారు రేవంత్. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ అధికారంలోకి వచ్చిన వెంటనే రుణమాఫీ చేపట్టారు. ఇక నాలుగోది ఉద్యోగ నియామకాలు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి కీలక పాత్ర పోషించిన అంశాల్లో నిరుద్యోగం ఒకటి. రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చిన వెంటనే జాబ్ క్యాలెండర్ విడుదల చేసి వీలైనన్న ఖాళీలు భర్తీ చేస్తున్నారు. దీంతో గతంలో పోలిస్తే రేవంత్ సర్కార్ పాలనలో ఉద్యోగాల పట్ల యువతలో మంచి అభిప్రాయమే ఉంది.
ఇక రేవంత్ సర్కార్పై ప్రజల్లో అసంతృప్తిని కలిగించిన అంశాల విషయానికి వస్తే రైతు భరోసా. అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్నా ఇప్పటి వరకు రైతు భరోసా అమలు కాలేదు. రైతులను పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం ఇప్పటి వరకు అందలేదు. దీంతో రేవంత్ సర్కార్పై రైతులు గుర్రుగా ఉన్నారు. ఇక రైతు కూలీలకు ఇస్తానన్న పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయం కూడా అమలుకు నోచుకోవడం లేదు. ఇక ఎన్నికల్లో వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ కూడా అందరికీ వర్తించడం లేదు. కేవలం సన్న రకం వడ్లను పండించిన వారికే ఇస్తామని ప్రభుత్వం చెప్పడం ఆయా వర్గాల్లో అసంతృప్తికి కారణమవుతుందని విశ్లేషకులు చెప్తున్నారు. చేయూత పెన్షన్లు. తెలంగాణలోని వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలకు ప్రభుత్వం పెన్షన్లు ఇస్తోంది. కేసీఆర్ హయాంలో ఈ పెన్షన్లను భారీగా పెంచారు. ఈ క్రమంలోనే వృద్ధులు, ఒంటరి మహిళలకు పెన్షన్లను రెండు వేల నుండి నాలుగు వేలు చేస్తానని, వికలాంగులకు నాలుగు వేల నుండి ఆరు వేలకు పెంచుతామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఇప్పటి వరకు ఈ హామీ అమలుకు నోచుకోలేదు. ఇందిరమ్మ ఇల్లు, విద్యా భరోసా వంటి హామీల విషయంలోనూ ఈ ఏడాది ముందుకు అడుగు పడలేదు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలను అమలు చేస్తామన్నారుగా, ఏమైంది అని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. హైడ్రా మూసీ ప్రక్షాళన. రాజధాని హైదరాబాద్లో హైడ్రా మూసీ ప్రక్షాళన వ్యవహారం కూడా రేవంత్ సర్కార్కు పెద్ద తలనొప్పిగానే మారాయి. ఈ రెండు కేవలం పేదలను టార్గెట్ చేశాయనే అపవాదు కూడా వచ్చింది. మరీ ముఖ్యంగా మూసీ ప్రక్షాళన, సుందరీకరణ పేరిట పేదల ఇళ్లను కూల్చివేయడం, ఖాళీ చేయాలని ఒత్తిడి తేవడం ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా ఉంది. హైడ్రా మూసీ ప్రక్షాళన కారణంగా నిరాశ్రయులవుతున్న పేదలు సీఎం రేవంత్, కాంగ్రెస్ పార్టీపై సీరియస్గా ఉన్నారు. చెరువులు, కుంటల పరిరక్షణకు హైడ్రా ఏర్పాటును అందరూ స్వాగతించారు. ఎప్పుడైతే పేదలు, మధ్యతరగతి వాళ్ళు నిర్మించుకున్న, కొనుగోలు చేసిన ఇళ్లను కూల్చే ప్రయత్నం జరిగిందో అప్పటి నుంచి హైడ్రాపై ప్రజల్లో వ్యతిరేకత మొదలైంది. ఫామ్ హౌజ్లను కూల్చివేసినప్పుడు స్వాగతించిన వాళ్ళు సామాన్య ప్రజల ఇళ్ల జోలికి వచ్చేసరికి వ్యతిరేకించేశారు. అదే సమయంలో మూసీ ప్రక్షాళన తెర మీదకు రావడంతో ప్రజల్లో ప్రభుత్వంపై అపోహలు కూడా నెలకొన్నాయి. మూసీ ప్రక్షాళన, హైడ్రా వంటి ఆపరేషన్లను ఒకే పర్యాయం అమలు చేయాలనుకోవడమే ప్రభుత్వం చేసిన తప్పు. మొదటగా మూసీకి ఇరువైపులా ఉన్న ఇళ్లను కూల్చివేయబోతున్నట్లుగా వాటిపై ఎరుపు రంగు అక్షరాలతో మార్కింగ్ చేయించడం మరో తప్పిదమని విశ్లేషకులు అంటున్నారు. నిజానికి ప్రభుత్వం కూడా ముందుగా ఆక్రమణల తొలగింపు జోలికి వెళ్లకుండా ఉండాల్సిందని, పైనుంచి కింది నుంచి మూసీ ప్రక్షాళన పనులు చేపట్టి ఉంటే ఈ ప్రాజెక్టును ప్రజలు అర్థం చేసుకుని స్వాగతించేవారని చెప్తున్నారు. సినిమాలో చూపించినట్లుగా ముఖ్యమంత్రిగా క్షణాల్లో అద్భుతాలు సృష్టించలేమన్న వాస్తవాన్ని revanth reddy గ్రహించాలని, లక్ష్యం ఎంత మంచిదైనా దాన్ని చేరుకోవడానికి ఎంచుకునే మార్గం కూడా ఉన్నతంగా ఉండాలని రాజకీయ విశ్లేషకులు సూచిస్తున్నారు. ఇంకోవైపు మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు ఇచ్చిన జోస్తో భారతీయ జనతా పార్టీ ఇక తెలంగాణపై ప్రత్యేకంగా దృష్టి సారించే అవకాశం ఉంది. రానున్న రోజుల్లో రేవంత్ రెడ్డికి బీజేపీ, బీఆర్ఎస్ అనే రెండు పార్టీల నుంచి సవాళ్లు ఎదురవుతాయని, కేసీఆర్ పదేళ్ల పాలనలో ఏడు లక్షల కోట్ల అప్పుతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కుదేలైన నేపథ్యంలో ముఖ్యమంత్రి revanth reddy భవిష్యత్తు అవసరాల దృష్ట్యా మరింత ఆచితూచి అడుగులు వేయాలని నొక్కి చెప్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.